ఆరు వందల తొంభై ఐదు కోట్లని ఎనిమిది వందల కోట్లు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు ఏళ్ల ఇండస్ట్రీ అనే అతను ఇక్కడికి వచ్చి ఎనిమిది వందల కోట్ల రూపాయలు టీడీఆర్ స్కామ్ జరిగింది, కారుమూరి నాగేశ్వరరావు తిన్నాడు. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి టీడీఆర్లో ఎనిమిది వందల కోట్ల రూపాయలు తిన్నాడు అన్నారు. ఒక నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీ అనే మీరు, పవన్ కళ్యాణ్ అనే మీరు ఒక యాదవ్ మీద ఇంత దుర్మార్గం వేశారంటే ఎట్లాగా? ఇవాళ టీడీఆర్ కుంభకోణంలో నా నాదేందా అరెకరం పొలం ఉందా? మొత్తం అంతా కూడా చౌదరిస్తుంది. వాళ్ళు ఇరవై నాలుగు ఎకరాల అరవై సెంట్లు అని చెప్పి మీ కూటమి మున్సిపల్ కమిషనర్ రాసి పంపిస్తే అది అంతా పోసి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు అయ్యే దాన్ని నా మీద ఎంత బురదేశారే, నన్ను ఎంత మానసిక క్షోభకు గురి చేశారు. ఇక్కడ ఎమ్మెల్యే పచ్చి ద్రోహి, పచ్చి దుర్మార్గుడు, అతను ఎంత అల్లరి చేశాడు నన్ను. ఇవాళ నేను మరి యాదవును కాదా? నా మీద ఎంత అల్లరి చేసినప్పుడు మీరు ఏమైంది, ఏం చేయ ఏమైంది ఏమైందని నేను అడుగుతున్నాను. యాదవ సోదరులందరినీ కూడా గుర్తు చేసుకోండి. ఆ రోజున టీడీఆర్ అంటే కారుమూరి, కారుమూరి అంటే టీడీఆర్ తణుకు.